శ్రీ పంచమి అనగా సరస్వతీదేవి అవతరణ దినంగా భావించే పవిత్రమైన పర్వదినం. జ్ఞానం, విద్య, వివేకానికి ప్రతీక అయిన సరస్వతీదేవిని ఆరాధిస్తూ ఈరోజు పిల్లలకు అక్షరాభ్యాసం చేయించడం మన సాంప్రదాయంలో అత్యంత ముఖ్యమైన ఆచారం. ఈ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ శ్రీకాకుళం నగరంలోని ప్రముఖ దేవాలయాల్లో అక్షరాభ్యాసాలు, పుస్తకాలకు పూజలు, పిల్లలకు బీజాక్షరాలు వంటి కార్యక్రమాలు ఘనంగా నిర్వహించబడ్డాయి.
local18 ప్రేక్షకులకు స్వాగతం. శ్రీకాకుళం పట్టణంలోని శ్రీ పంచమి సందర్భంగా శ్రీకాకుళంలోని పిఎన్ కాలనీలో ఉన్న గణేష పంచాయతన దేవాలయంలోని సరస్వతీదేవి ఆలయంలో వందలాది మంది భక్తులు మరియు విద్యార్థులు ఈ రోజు సందడి నెలకొంది. వారి అక్షరాభ్యాసాల కార్యక్రమం కూడా సందడిగా జరిగింది. అమ్మవారి యొక్క పుట్టినరోజు సందర్భంగా పిఎన్ కాలనీలో ఉన్న జ్ఞాన సరస్వతీదేవి అమ్మవారి ఆలయ ప్రాంగణంలో వందలాది మంది చిన్నపిల్లలకు అక్షరాభ్యాస కార్యక్రమం జరిగింది. అలాగే శ్రీకాకుళం పట్టణంలోని బలగ నాగావళి నదీ తీరాన వెలసిన శ్రీ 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 బాలా త్రిపుర సుందరీదేవి కాలభైరవ పీఠంలో కూడా రాజశ్యామలాదేవి నవరాత్రులు జరుగుతున్నాయి. ఈ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగానే శ్రీ పంచమి ఈ రోజు అమ్మవారిని సరస్వతీదేవి అమ్మవారిగా కొలవడం జరిగింది. ఈ సరస్వతీదేవి అమ్మవారి జన్మదిన సందర్భంగా ఈ రోజు భక్తులు పెద్ద సంఖ్యలో తమ యొక్క పిల్లలకు అక్షరాభ్యాసాలు చేయించడానికి ఇక్కడ తరలి రావడం జరిగింది. చిన్నపిల్లలు పలక బలపం పట్టుకొని ఓం, క్రీం, I వంటి అక్షరాలను రాయడం, అలాగే ఈ పూజ అనంతరం కాలభైరవ దేవాలయం గణేష్ గురూజీ వారి ఆధ్వర్యంలో చిన్నపిల్లల నోటిపై బీజాక్షరాలను కూడా రాయడం జరిగింది. ఈ బీజాక్షరాలు రాసిన తర్వాత చిన్నపిల్లలకు పుస్తకాలు మరియు పెన్నులు, పలకలు పంచడం కూడా జరిగింది.
శ్రీ పంచమి సందర్భంగా శ్రీకాకుళం నగరంలో నిర్వహించిన అక్షరాభ్యాసాలు, పుస్తక పూజలు, ప్రత్యేక పూజా కార్యక్రమాలతో భక్తి శ్రద్ధలతో సాంప్రదాయ వైభవంతో సాగి సరస్వతీదేవి కృపతో పిల్లల భవిష్యత్తుకు వెలుగుమయంగా ఉండాలని ఆకాంక్షలు ప్రతిబింబించాయి.